అందరికీ నమస్కారం. వాతావరణం చల్లబడుతూ ఉంది. ఉదయం నేనొక వీడియో నా మనసులోని భావాలను, అంటే ప్రతి మనిషికి రెండు రూపాలు ఉంటాయి. ఒక నాణ్యానికి ఏ విధంగా అయితే బొమ్మ బొరుసు అని రెండు వైపులా రెండు రూపాలుంటాయి. ఒకటి బయటికి కనిపించేది, ఒకటి లోపలికి ఉండేది, ఎవరికి కనిపించని రూపం ఒకటి. దాని గురించి నేను చాలా వివరంగా చెప్పాను, నా గురించే చెప్పాను. అది నాకు మాత్రమే కాదు, అందరికీ వస్తుంది. ఏది ఏమైనా life is very beautiful and colourful. How far till dawn to dusk. జీవితము చాలా అందంగా రంగులమయంగా ఉంటుంది. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు? Till dawn to dusk. Dawn అంటే సూర్యోదయం, డస్క్ అంటే సూర్యాస్తమయం. అంటే సూర్యోదయము నుంచి సూర్యాస్తమం వరకు జీవితం అనేది రంగులమయంగా ఉంటుంది. అంటే ఒక రంగేళి. రంగేళి అంటే రంగులమయం, దాన్ని ఇంగ్లీష్లో కలర్ఫుల్. కొన్ని పదాలు మన తెలుగు భాషలో మన దేశ భాషల్లో చెప్పడం కష్టం, కానీ అదే ఇంగ్లీషు భాషలో చెప్పడానికి చాలా చాలా సులభంగా వీలవుతుంది. అది చదువు వచ్చిన వాళ్ళకైనా చదువు రాని వాళ్ళకైనా. కొన్ని సందర్భాల్లో సరైన తెలుగు పదం దొరక్క మనము ఏం చేస్తుంటాం, ఇంగ్లీషు పదం సులభంగా చెప్పేస్తుంటాం. ఇప్పుడు టైం ఎంత అయ్యింది? ఇప్పుడు టైమా ఐదు గంటలు అవుతూ ఉంది. అంటే ఇక్కడ టైం అనేది ఇంగ్లీష్ పదం. ఎంత చదువు రాని వారైనా టైం అనే అంటారు. దాని కాలమని సమయమని ఎవరు అన్నారు కదా. కాలం ఎంత అయింది అని అడిగామనుకో, నీకేమో పోగాలం వచ్చిందంటారు. కాబట్టి కొన్ని సందర్భాల్లో తెలుగు పదాల కంటే ఇంగ్లీషు పదాలే చాలా సులభంగా ఉంటాయి.
ఇప్పుడు రైల్వే స్టేషన్, ఇది ఇంగ్లీష్ పదం, రైల్వే స్టేషన్. మరి దీనిలో తెలుగులో చెబితే ఏదో స్క్రూ లూజ్ అయిందంటారు. ఏమంటాం రైల్వే స్టేషన్ని తెలుగులో? ధూమ శకట విరామ స్థానము. అమ్మో సార్, దీనికంటే రైల్వే స్టేషన్ అనేది బాగుంటుంది. ఒక ఛాందస వ్యక్తి తెలుగు తప్ప నేను ఏ భాష ఇతర భాషలు ఒక్క పదం కూడా వాడనని పట్టుబట్టుకొని ఒక వ్యక్తి ఇంటి నుంచి బయలుదేరాడు. ఇప్పుడు ఆయన రైల్వే స్టేషన్కి వెళ్ళాలి. దూరం మూడు నాలుగు కిలోమీటర్లు ఉంది. అక్కడ దగ్గరలో ఆటో స్టాండ్ ఉంది. అక్కడికి ఆటో స్టాండ్కి వెళ్ళాడు. ఆటో స్టాండ్, రైల్వే స్టేషన్ అంటే ఏమన్నాము? ధూమ శకట విరామ స్థానం. ఆటో స్టాండ్ అంటే త్రిచక్ర శకట విరామ స్థానం. ఇలా మాట్లాడితే ఇంకేమన్నా ఉందా? సరే, ఈ ఛాందసవాది ఆ ఆటో స్టాండ్కు వెళ్ళాడు. వెళ్ళి ఆటో వాడిని రైల్వే స్టేషన్కు వెళ్తాను వెళ్దాము వస్తావా అని అడగాల. ఆయన ఎలా అడగాలి ఇంగ్లీష్ పదం లేకుండా? ఓ త్రిచక్ర శకటధారి ధూమ శకట విరామస్థానమునకు వచ్చేదవా అన్నాడు. ఆటో వాని తల తిరిగిపోయింది. చూడండి, త్రిచక్ర శకటధారి అంట, అంటే ఆటో డ్రైవర్ అనడానికి. ఇక రైల్వే స్టేషన్కు వెళ్ళాలి, వస్తావా అంటే అయిపోయింది కదా. ధూమ శకట విరామస్థానం వెళ్ళడానికి వస్తావా అంటే వాడికి తల తిరిగి చల్ చర్ తు చర్ అనేస్తాడు. ఎందుకయ్యా రావయ్యా అంటే నీకు మతి భ్రమించింది, చలో చలో అనేస్తాడు కదా. కాబట్టి కొన్ని సందర్భాల్లో తెలుగు పదాల కంటే ఇంగ్లీషు పదాలు ఉపయోగించడమే మనకు సమయానికి అనుకూలంగా ఉంటుంది. ఇప్పుడు టిఫిన్ చేసావా అని అనడం మనకు అలవాటు. దానికి టిఫిన్ అనేది ఇంగ్లీష్ పదం కాబట్టి పలహారం తిన్నావా, ఫలాలు ఆహారంగా తిన్నావా అని, లేదు ఉపాహారం తిన్నావా. ఏమి ఈ ఉపాహారము, ఏమి ఈ పలహారము, దానికంటే టిఫిన్ చేసావా అనేది చాలా చాలా సులభంగా ఉంటుంది కదా. చలనచిత్రము చూసితివా అంటే ఇదేందిరా వీడు, సినిమా చూసావా, ఈ చలనచిత్రము చూసావా అనేది ఎలా ఉంటుంది, ఈ సినిమా చూసావా అనడం ఎలా ఉంటుంది? కాబట్టి ఇదే భాష మాట్లాడతాను, ఇంకా రెండో భాష మాట్లాడను అని మడికట్టుకొని కూర్చుంటే బ్రతుకు బస్టాండ్ అవుతుంది. ఓ బస్టాండా, బస్సు, బస్సా, మరి ఎలా? ఇక్కడ ఏకచక్రం, ద్విచక్రం, త్రిచక్రం, మరి నాలుగు చక్రాల బండి. నాలుగు చక్రాల బండి విరామస్థానం అంటే ఎవడికి అర్థమవుతుంది? కాబట్టి సమయాన్ని బట్టి, ప్రదేశాన్ని బట్టి, శ్రోతను బట్టి అంతా పల్లెటూరు వాళ్ళ కోసం ఒక సభ ఏర్పాటు చేశాం. అక్కడ ఆ పల్లెటూరు వాళ్ళకు అర్థమయ్యే భాషలో మనం మాట్లాడాలి, అవునా కాదా? ఆ ladies and gentlemen, we are gathered here to discuss the issues of our villages, particularly farmers while doing farming. ఇలా మాట్లాడుతూ పోతే టవ్వాలు తీసి ఇలా దులిపి వెళ్ళిపోతారు, లేచి ఒక్కొక్కరే ఒక్కొక్కరే వెళ్ళిపోతారు. కాబట్టి సమయ సందర్భము గమనించాలి. ఎలాంటి సమయంలో సమావేశం ప్రారంభమవుతూ ఉంది, సభకు వచ్చిన శ్రోతల యొక్క ఆసక్తికరమైనటువంటి విధంగా ఎలా మాట్లాడాలి, ఏబిసిడీలు తెలియని వాళ్ళతో ఇంగ్లీషు మాట్లాడితే ఎలా, సామాన్యమైన సాధారణమైన వ్యవహారిక తెలుగు భాష తెలియని తెలిసిన వారితో గ్రాంధిక భాష మాట్లాడితే ఎలా ఉంటుంది, కాబట్టి సమయానుకూలంగా వాళ్లకు, శ్రోతలకు, ప్రేక్షకులకు తగిన విధంగా, వాళ్ళు ఆశించిన విధంగా, వాళ్ళు కోరిన విధంగా మనం ఉపన్యసిస్తే వినేవాళ్ళు సంతోషపడతారు, ఇంకా వినాలని కూర్చుంటారు. అట్లా కాకుండా వాళ్ళకు అర్థం కాని హిందీ భాష, తెలుగు గ్రాంధిక భాష, అటజనిగాంచే విప్రుడు అని మొదలు పెడితే ఎటజనిగాంచే విప్రుడు అటి ప్రవరుడు హిమాలయాలకు వెళ్ళి చూచెను, ఏమి చూచెను అని మాట్లాడితే బాగుంటుంది. కానీ అటజనిగాంచె భూమి సురుండు అంబర చుంబితంబగు శిరస్సర ఝరీ పటల ముహుర్ ముహుర్లుట అంటూనే దబ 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 లేచి దులుపుకుంటూ వెళ్ళిపోతారు. కాబట్టి మనము సమయాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి ఎలా మాట్లాడాలి, ఏం మాట్లాడాలి అనేది అర్థం చేసుకొని మాట్లాడగలిగిన వాడే ఉత్తమ ఉపన్యాసకుడు. అర్థమైంది కదా?